కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ శుక్రవారం చలో జిల్లా కలెక్టరేట్ ధర్నా విజయవంతం కోసం రామగుండం రీజనల్లోని మూడు బ్రాంచీల ఏఐటియుసి, సిఐటియు కార్యకర్తలు బైక్ ర్యాలీగా బయలుదేరి పెద్దపల్లికి పయనమయ్యారు. ఈ సందర్భంగా ఏఐటియుసి ఆర్జీ వన్ కార్యదర్శి ఆర్ఎల్ఏ పోసం, సిఐటియు రాష్ట్ర ప్రచార కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం భారతదేశంలోని బొగ్గు గనులతో పాటుగా తెలంగాణలోని మంచిర్యాల జిల్లా శ్రావణపల్లి బొగ్గు బ్లాక్ను ఈ వేలం వేస్తున్నారని, ఈ సింగరేణి యాజమాన్యం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి బొగ్గు బ్లాక్లను అన్వేషించినప్పటికీ సింగరేణికి కేటాయించకుండా కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం ఈ వేలం ఈ వేలం వేయటాన్ని వ్యతిరేకిస్తూ తెలంగాణ కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలోని జిల్లా కలెక్టర్ ఆఫీస్కు బైక్ ర్యాలీగా బయలుదేరి ధర్నా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు కేంద్ర గవర్నమెంటు బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంలో రామగుండం రీజన్ సింగరేణి వ్యాప్తంగా కేంద్ర గవర్నమెంట్కు, రాష్ట్ర గవర్నమెంట్కు సింగరేణికి సంబంధించినటువంటి బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇవ్వకుండా సింగరేణి కంపెనీకే ఇవ్వాలని ఇక్కడ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రామగుండం రీజన్ నుంచి ఆర్జీ వన్ నుంచి వెళ్ళి వందలాది మంది అలా పెద్దపల్లి కలెక్టరేట్ ఆఫీసు ముట్టడికి వారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు R G one, R G two, R G త్రీలో మూడు వేల మందికి పైసలుగా ఇలా కార్మిక వర్గం అంతా తరలిపోతా ఉన్నది.
తెలంగాణలోని బొగ్గు బ్లాకులను సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి కోల్ బెల్ట్ ప్రాంతంలోని జిల్లా కేంద్రంలో కలెక్టర్ ఆఫీస్ ముందు అన్ని కార్మిక సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక శరవేగంగా ప్రైవేటీకరణను సింగరేణిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ తెలంగాణలో దాదాపుగా బీజేపీకి ఎనిమిది ఎంపీ సీట్లు గెలిపిస్తే ఈ తెలంగాణ ప్రాంతం నుంచే ఎన్నికైన కిషన్ రెడ్డి గారే బొగ్గు శాఖ మంత్రి అయి ఈరోజు హైదరాబాద్ లో వేలం వేయడం హాస్యాస్పదంగా ఉంది. సింగరేణి రక్షణ కోసం కార్మికులు ఎంతకైనా తెగించి పోరాడతారు. గతంలో తెలంగాణ విషయంలో తెలంగాణ మా తెలంగాణ మా బొగ్గు గనులు మాకు కావాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సాధించే వరకు సకల జిల్లా సమ్మె సాధించిన చరిత్ర సింగరేణి కార్మికులకు ఉంది. అందుకనే మా బొగ్గు మా హక్కు, మా సింగరేణిని కాపాడుకోవడానికి ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి ఖబర్దార్ మోడీ ప్రభుత్వం అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
వేరువేరుగా జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐటియుసి, సిఐటియు నాయకులు రంగు శ్రీనివాస్, ఎంఏ గౌస్, ఆరేపల్లి రాజమౌళి, పర్లపల్లి రామస్వామి, వినయ్, కుంటా ప్రవీణ్ కుమార్, మాదన మహేష్, విజయ్ కుమార్ రెడ్డి, డి కొమరయ్య, ఈ కుమార్, రాష్ట్ర నాయకులు తోట నరహరిరావు, ఎస్ వెంకన్న, ఆసరి మహేష్, సానం రవి, దాసరి సురేష్, పి శ్రీనివాస్, వంగల శివరాంరెడ్డి, శంకరన్న, శివరామకృష్ణారెడ్డి, జంగాపల్లి మల్లేష్, నవీన్ కుమార్, చాగంటి యాదగిరి తదితరులు ఉన్నారు.